అది ఒక అడవి. ఆ అడవిలో ఒక నాగిని నివసిస్తూ ఉండేది. ఆ నాగిని ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉండగా ఇంతలో ఆమెకు చిన్నపిల్లల ఏడుపు వినిపిస్తుంది. నాగిని కంగారు పడుతూ, అడవిలో ఉన్నట్టుండి చిన్నపిల్లల ఏడుపు ఎలా వినిపిస్తోంది అంటూ అటూ ఇటూ చూసింది. అప్పుడే ఒక చెట్టు దగ్గర ఇద్దరు పిల్లలు కనబడతారు. నాగిని ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి, అయ్యో, ఆడపిల్లలని చెప్పి ఇక్కడ వదిలేసి వెళ్ళినట్టున్నారు. వాళ్ళకి కొంచెం కూడా జాలి లేదు పసిపిల్లల్ని వదిలిపెట్టేయడానికి. అయ్యో పరమేశ్వరా, ఇక ఈ బిడ్డల్ని నేనే చూసుకోవాలనుకుంటాను, నాకు ధైర్యాన్ని ప్రసాదించు అనుకుని ఆ అడవిలోనే ఆ పిల్లలతో ఒక ఇంటిని నిర్మించుకొని వాళ్ళని చూసుకుంటూ ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ పిల్లలిద్దరూ పెరిగి పెద్దవాళ్లవుతారు. అయితే నాగిని వాళ్లకు సామాన్య రూపంలో కనిపిస్తూ ఉంటుంది. వాళ్ల ముందు ఎప్పుడూ నాగిని రూపాన్ని చూపించదు, వాళ్ళు భయపడతారన్న కారణంతో. అలా ఉండగా ఒకరోజు పౌర్ణమి. ఈరోజు పౌర్ణమి. నేను శివుని ఆలయంలో నృత్యం చేయాల్సిన సమయం. కానీ ఈ పిల్లలు ఇంకా నిద్రపోలేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఒక కూతురు, అమ్మా, ఏమైంది అలా కంగారుగా ఉన్నావు? ఏం లేదమ్మా అందుకామె సరి అంటుంది. కొంత సమయం తరువాత ఆ ఇద్దరు పిల్లలు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడే నాగిని దాన్ని గమనించి, హమ్మయ్యా పరమేశ్వర, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వీళ్ళు పడుకున్నారు, నేనొస్తున్నాను తండ్రి, ఆలస్యమైనందుకు నన్ను క్షమించు అంటూ దేవుణ్ణి ప్రార్థించి నాగిని రూపంలోకి మారి అడవిలో ఉన్న పరమశివుని ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామిని ప్రార్థిస్తూ నృత్యం చేస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంటి దగ్గర ఆ ఇద్దరు అమ్మాయిలలో ఒక అమ్మాయి నిద్రలేచింది. అమ్మా, ఎక్కడున్నావు? అమ్మా, ఎక్కడున్నావమ్మా అంటూ తన తల్లి కోసం వెతుకుతూ ఉంటుంది. కాని ఆమె తల్లి ఎక్కడా కనిపించకపోవడంతో ఇంకో అమ్మాయిని నిద్రలేపి, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో కనిపించటం లేదు, నాకెందుకో కంగారుగా ఉంది, అమ్మ కోసం వెతుకుదాం పదా. అందుకు ఆమె కూడా సరి అని ఇద్దరు పిల్లలు తల్లిని వెతుకడానికి వెళ్తారు. అప్పుడే ఆలయం దగ్గర నాగిని రూపంలో పరమశివునికి పూజ చేస్తూ ఆమె కనిపిస్తుంది. తల్లి నాగిని రూపంలో ఉండడం చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళిద్దరూ ఆమె దగ్గరికి వెళ్ళి, నీ నిజ స్వరూపం ఏంటో మాకు అర్థమైంది, నువ్వు మా తల్లివి కాదు, నిజం చెప్పు, మా తల్లిదండ్రులెవరు, మా తల్లిదండ్రుల్ని ఏం చేశావు?
అందుకు నాగినికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సతమతమవుతూ ఉంటుంది. అప్పుడు ఇంకో అమ్మాయి, ఇంకా ఏం చెప్తుంది? ఆమెని చూస్తే అర్థం కావట్లేదా? మన తల్లిదండ్రులిద్దరినీ బలి తీసుకుంది. అందుకే ఎంత అడిగినా సమాధానం చెప్పట్లేదు. వాళ్ళు నీకు ఏమన్యాయం చేశారు? ఇంత అడుగుతున్నా కూడా ఏం సమాధానం చెప్పట్లేదంటే ఇదంతా నిజమేననుకుంటాను. లేదమ్మా, నేను చెప్పేది ఒక్కసారి వినండి. ఇంకా నువ్వు చెప్పేది మేము వినేది ఏం లేదు. మా తల్లిదండ్రుల్ని చంపిన పాపానికి నువ్వు కూడా చావాల్సిందే అంటూ ఒక పెద్ద కర్రతో ఆమెను కొడతారు. అమ్మా, నేను చెప్పేది వినండి అని ఎంత బ్రతిమలాడినా వాళ్ళ మాట వినరు. అప్పుడే ఒక స్వామీజీ అక్కడికొస్తాడు. అతను వారిని చూసి
మూర్ఖులారా, ఆపండి
అని పెద్దగా అరిచాడు. అతని మాటలు విని భయపడి వాళ్ళిద్దరూ ఆమెను కొట్టటం ఆపుతారు.
ఆమెను ఎందుకు కొడుతున్నారు?
ఈమె మా తల్లిదండ్రుల్ని చంపిన హంతకురాలు.
నిజంగా ఆమె హంతకురాలైతే మిమ్మల్నెందుకు తల్లిలాగా పెంచింది? మిమ్మల్ని కూడా అప్పుడే చంపేసుండేది కదా.
ఏమో స్వామీజీ, మాతో ఆమె ఏం పని చేయించుకోవాలనుకుంటుందో.
ఛీ, మీ బుద్ధులు బయట పెట్టారు. అసలు జరిగిందేంటో నేను చెప్తాను వినండి. ఇద్దరు ఆడపిల్లలన్న కారణంతో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అడవిలో వదిలిపెట్టి వెళ్లారు. అప్పుడే ఈ నాగిని మిమ్మల్ని చూసి మీపై జాలిపడి మిమ్మల్ని ఒక తల్లిలాగా ఆదరించింది. అలాంటి తల్లికి మీరు గొప్ప బహుమతి ఇచ్చారు.
అందుకు వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుని, అయ్యో, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. అమ్మా, మమ్మల్ని క్షమించు. దిక్కులేని మమ్మల్ని చేరదీసి ఇంతటి వాళ్ళని చేశావు. కానీ మేము హీనులుగా మారి నిన్నే చంపడానికి ప్రయత్నించాం. మమ్మల్ని క్షమించమ్మా. చూడండమ్మా, మీరు నా కడుపున పుట్టకపోయినా నా బిడ్డల్లాంటి వాళ్ళు. ఆ మాటలకి స్వామీజీ,
ఒక్క క్షణం కుదురుగా ఆలోచించి ఆమె ఏం చెప్పబోతుందో విన్నట్టయితే ఇలా జరిగేది కాదు కదా. పోనీలే, ఇప్పటికైనా మీకు ఆమె ప్రేమేంటో అర్థమైంది
అని చెప్పి ఆమె గాయాల్ని తొలగిస్తాడు స్వామీజీ. తరువాత వాళ్లతో
సుఖ సంతోషాలతో వర్ధిల్లండి.
అని దీవిస్తాడు. ఇక అందరూ కలిసి ఆ పరమేశ్వరుడిని ప్రార్థిస్తారు. అది ఒక పట్టణం. ఆ పట్టణంలో మహేశ్వరి, మహేష్ అనే దంపతులుండేవాళ్లు. వాళ్ళకి గిరిజ అనే ఒక అమ్మాయి, శంభు అనే ఒక అబ్బాయి ఉండేవాళ్ళు. మగపిల్లాడు కావడంతో శంభుని కొంచెం గారాబంగా చూసుకునేవాళ్ళు. అలా ఉండగా ఒకరోజు శంభు మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉంటాడు.
ఏరా, కాలేజ్కి వెళ్ళవా? ఈ రోజు నాకు వెళ్ళాలని లేదు నాన్న. నేను మొబైల్లో చాలా బిజీగా గేమ్ ఆడుకుంటున్నాను. నన్ను కాసేపు డిస్టర్బ్ చేయొద్దు మీరు. సరేలే, నీ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకో
అని చెప్పి వెళ్ళిపోయాడు మహేష్. ఏంటండి, వాడు కాలేజ్కి వెళ్ళనని చెప్తుంటే మీరు వద్దు అంటున్నారు? ఇప్పటికి 4 రోజుల నుండి కాలేజ్కి వెళ్ళటం లేదు వాడు.
వాడే వెళ్తాళ్లే
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో గిరిజ అక్కడికొచ్చింది. నాన్న, నాకు కాలేజ్లో చాలా బహుమతులు వచ్చాయి, మీరు చూడని లేదు?
ఏ, వస్తే ఏమైంది? గిరిజ, నువ్వెంత చదువుకున్నా ఎవరో ఒకరినిచ్చి నీకు పెళ్లి చేస్తాం. తరువాత మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావు. మమ్మల్ని చూసుకునేది కొడుకే కదా.
ఆ మాటలకి గిరిజ చాలా బాధపడుతూ, ఎందుకు మీరలా మాట్లాడతారు? నేను మిమ్మల్ని వదిలి వెళ్ళినా మీ మీద ప్రేమ ఎందుకు తగ్గుతుంది అంటూ ఏడుస్తుంది. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆమె పై చదువులు చదువుకోవడానికి వాళ్ళని విడిచిపెట్టి వెళ్తుంది. ఇక్కడ శంభు మాత్రం గాలికి తిరుగుతూ చదువు సంధ్యల్ని వదిలేశాడు. అలా ఉండగా కొన్ని రోజులకి శంభు చెడు వ్యసనాలకు బానిసై,
నానా, నాకు డబ్బు కావాలి, మర్యాదగా డబ్బులు ఇవ్వండి. నా దగ్గర డబ్బు లేదు, వెళ్ళు ఇంట్లో నుండి
అంటూ అతన్ని తిడతాడు. అలా వాళ్ళిద్దరి మధ్య రోజూ ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. కాని దూరంగా ఉన్న గిరిజకు మాత్రం ఇక్కడ విషయాలేమీ తెలియనివ్వరు. ఆమె శ్రద్ధగా చదువుకుంటుంది. ఇక ఆమె బాగా చదువుకొని పెద్ద పైలట్ అవుతుంది. ఆమె పేరు పేపర్లలో, టీవీల్లో మారు మోగిపోతుంది. దాన్ని తెలుసుకున్న తల్లిదండ్రులిద్దరూ బాగా సంతోషపడుతూ,
నా కూతురు బాగా గొప్ప పేరు సంపాదించింది, మనకి పేరు తెచ్చిపెట్టింది. ప్రతిసారి ఆమె పట్ల బిరుసుగా ప్రవర్తించాం. నా కొడుకుని గారాబం చేసి చాలా పెద్ద తప్పు చేశాను. అదే ఇప్పుడు మన పాలిట శాపంగా మారింది. వాడు ఎట్టు కాకుండా పోతున్నాడు.
బాధపడకండి, మనం చేసింది పొరపాటే, మన తలరాత అలా అయింది అంటూ బాధపడ్డారు. గిరిజకి మొట్టమొదటి మహిళా పైలట్గా మంచి బహుమతి కూడా అందజేస్తారు. ఆ బహుమతి తీసుకొని ఆమె సరాసరి ఇంటికి వస్తుంది. ఆమెను చూసి తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు.
నాన్న, తమ్ముడెక్కడున్నాడు?
వాడెప్పుడొస్తాడో ఎప్పుడు వెళ్తాడో మాకే తెలీదు. పూర్తిగా చెడిపోయాడు
అంటూ బాధపడుతూ చెప్పాడు మహేష్. అప్పుడే శంభు అక్కడికొచ్చాడు. శంభు, ఎందుకు అమ్మ నాన్నల్ని ఇబ్బంది పెడుతున్నావు? నువ్విలా చేయడం అస్సలేమాత్రం నాకు నచ్చలేదు. గారాబంగా పెంచినందుకు వాళ్ళకి నువ్విచ్చే బహుమతి ఇదేనా
అక్కా, నన్ను క్షమించు.
అంటూ బాధపడతాడు. ఇక ఆమె అతనికి ధైర్యం చెప్పి ఆమెకు తెలిసిన చోట చిన్న ఉద్యోగాన్ని ఇప్పిస్తుంది. ఆమె కూడా తన ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల్ని చూసుకుంటూ సంతోషంగా జీవిస్తుంది.